బిగ్ బాస్ హౌస్లో ఏడో వారం నామినేషన్స్ ప్రక్రియ ఈరోజు జరిగింది. వైల్డ్ కార్డ్ రాక తర్వాత జరిగిన రెండో నామినేషన్స్ ఇవి. గత వారం తనుజని టార్గెట్ చేసిన ఆయేషా ఈ వారం రీతుపై పడింది. అయితే రీతుని నామినేట్ చేయడం ఓకే, కానీ ఇందుకు చెప్తూ ఆయేషా మాట్లాడిన విధానం మరీ దారుణంగా ఉంది. మాట్లాడితే ఏవే పోవే ఏంటే అంటూ మరీ లోకల్గా మాట్లాడుతుంది ఆయేషా. దీంతో ఇద్దరి మధ్య నామినేషన్స్లో చిన్న సైజ్ యుద్ధమే జరిగిందని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ ఈ రోజు ఎపిసోడ్లో ముందుగా భరణి ఎలిమినేషన్స్ తర్వాత హౌస్లో ఏం జరిగిందో చూపించారు. దివ్య తెగ ఏడుస్తూ ఉండడంతో తనుజ వెళ్ళి ఓదార్చి ధైర్యం చెప్పింది. నువ్వు చాలా స్ట్రాంగ్ కదా, ఆయన ఎప్పుడు అదే కదా చెప్తూ ఉంటారు ఆయన. నీ గురించి నేను ఎప్పుడు జెలసీగా ఫీల్ అవ్వలేదు, బాండింగ్గానే చెప్పింది తనుజ క్లోజ్ అవుతుందని. నేను మాట్లాడదానా ఏమన్నా కూడా బాండింగ్ అంటున్నారు. చూసే వాళ్ళకి ఇది కొంచెం డ్రామాగా తర్వాత ఏదో నటిస్తున్నారు అన్నట్లు కనిపించవచ్చు. కానీ ఫ్యామిలీని వదులుకొని ఇన్ని డేస్ ఉన్నాం కాబట్టి ఇక్కడ బాండింగ్స్, ఆ ఫీలింగ్స్ వాల్యూ మనకే తెలుస్తుంది. అలాంటప్పుడు ఆ బాండింగ్ అనేది నిజమే ఉండొచ్చు. నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఇది నువ్వు కాదు, నేను కూడా ఇది కాదు, ఇది టెంపరరీ సిచ్యువేషన్స్ మాత్రమే, ఇంకా ఏడవద్దు, చిన్నదాన్ని చెప్తున్నా పెద్దదానివి నువ్వు అర్థం చేసుకోవాలి అంటూ తనుజ తన దివ్యని అయితే బాగా ఓదార్చిందనే చెప్పుకోవచ్చు. ఇక ఉదయం ఫుల్ మాస్ బీట్ సాంగ్ వేసి అందరినీ నిద్రలేపాడు బిగ్ బాస్. కానీ అందరూ లేచి చూసేసరికి ఇంటి నిండా వందల బెలూన్స్ కనిపించాయి. మరి అవి ఎందుకు పెట్టారు, నామినేషన్స్ ప్రక్రియ ఎలా జరిగిందో చూద్దాం. ఈ వారం నామినేషన్స్ ప్రక్రియ మొదలయ్యే వరకు బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ చేశాడు. సుమన్ శెట్టి, గౌరవ్ క్యాప్టెన్సీగా మీకు స్పెషల్ పవర్ లభిస్తుందని మీకు తెలుసు కదా. అక్కడ రెండు పీల్స్ ఉన్నాయి, ఒకటి రెడ్ కలర్, మరొకటి బ్లూ కలర్. ఒక పీల్ వేరే వేరే శక్తిని కలిగి ఉంటాయి. ఇప్పుడు మీ ఇద్దరూ మీకు కావాల్సిన పీల్ని ఎంచుకోండి అని బిగ్ బాస్ చెప్పాడు. అయితే సుమన్, గౌరవ్ ఇద్దరు బ్లూ పీల్ కావాలని కాసేపు వాదించుకున్నారు. చివరికి సుమన్ శెట్టి రెడ్ తీసుకోగా గౌరవ్ బ్లూ సెలెక్ట్ చేస్తారు. కానీ తీరా ఓపెన్ చేసి చూస్తే సుమన్కి లక్ కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. సుమన్, మీకు సేవ్ your self వచ్చిన కారణంగా మీరు ఈ నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యారు. గౌరవ్, మిమ్మల్ని ఇంటి సభ్యులు నామినేట్ చేసే అవకాశం ఉంది. కానీ మీకు సేవ్ వన్ వచ్చింది కాబట్టి ఆ పవర్ మీరు ఎప్పుడు ఉపయోగించాలో నేను సమయం వచ్చినప్పుడు చెప్తా అని బిగ్ బాస్ చెప్తారు. కాసేపటికి బిగ్ బాస్ నామినేషన్స్ ప్రక్రియ షురూ చేశాడు. ఈ వారం నామినేషన్స్ శంఖారావాన్ని ఇమాన్యువల్, ఆయేషా పూర్తి చేస్తారు. ఎందుకంటే ఇమాన్యువల్ తన దగ్గర పవరాస్త్ర యొక్క రెండో శక్తిని ఈ పోరులో ఉపయోగించగలుగుతారు. అలాగే ఆయేషా ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు తనకి లభించిన నామినేషన్స్ పవర్ని ఇప్పుడు ఉపయోగించబడుతుంది. ఈ పోరులో యుద్ధ భూమి మీ ఇల్లే. బిగ్ బాస్ ఈ ఇల్లు వేలాది బెలూన్స్తో నిండి ఉంది. అక్కడున్న కొన్ని బెలూన్స్తో నామినేషన్స్ టికెట్స్ దాగి ఉన్నాయి. ఈ టికెట్ పొందిన వారికి ఈ వారం నామినేషన్ చేయడానికి కావాల్సిన వివిధ శక్తులు లభిస్తాయి. ఇమాన్యువల్, మీరు ఈ బెలూన్స్ పొందడానికి ప్రయత్నించాలి. ఎవరు ఎన్ని టికెట్స్ పొందినప్పటికీ అందులో ఉన్న పవర్ని ఎవరితో పంచుకోవాలో మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఇవి మీకోసం వాడుకోవచ్చు, లేదా ఇతర ఇంటి సభ్యులకు ఇచ్చి వారు ఈ వారం నామినేట్ చేయడంతో సహాయపడవచ్చు అని బిగ్ బాస్ చెప్తాడనమాట. ఈ టాస్క్లో ఆయేషాకి మొత్తం 3 టికెట్స్ దొరుకుతాయన్నమాట. నామినేట్ ఒక 2, డైరెక్ట్ నామినేట్ ఒక టికెట్ దొరుకుతాయి. ఇమ్ముకి 5 టికెట్స్ దొరుకుతాయి అన్నమాట. నామినేట్ 2 2, నామినేట్ 1 3 లభించాయి. దీంతో మిగిలిన వాళ్ళంతా ఆ టికెట్స్ కోసం వీళ్ళ దగ్గర కాసేపు బోర్లాడతారన్నమాట. తనుజ ఆయేష్ని నామినేట్ చేస్తానని కళ్యాణ్ చెప్పడంతో ఇమ్ము తనకి టికెట్ ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు. సాయి పవర్ ఆఫ్ ఇమ్యూనిటీని ఇప్పుడు ఉపయోగించుకుంటారా అని బిగ్ బాస్ అడిగితే లేదు అంటాడు. ఇక ఇమాన్యువల్ తన దగ్గరున్న 5 టికెట్లని కళ్యాణ్, దివ్య, తనుజ, రీతు, రమ్యకి ఇచ్చాడనమాట. ఒక్కటి కూడా తన దగ్గర ఉంచుకోలేదు. మరోవైపు సాయి, సంజనకి చెరొక టికెట్ ఇచ్చింది ఆయేషా. డైరెక్ట్ నామినేట్ టికెట్లో తన దగ్గర ఉంచుకుందనమాట, డైరెక్ట్ది ఎవరికైనా నామినేట్ చేయడానికి. సో నామినేషన్స్ ప్రక్రియ అనేది షురు అవుతుంది అనమాట. వెంటనే రీతు డైరెక్ట్ నామినేట్ చేసింది ఆయేషా. ఫామ్ ముఖాన కొట్టడంతో రీతు తుడుచుకుంటూ ఓకే రీజన్ వచ్చేసి అని ఆయేషా మొదలు పెట్టడంతో ఒక నిమిషం అని రీతు అనడంతో అందరూ వెయిట్ చేయాలా నీకోసం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ తుడుచుకునేలా అంటే ఆగో నేను ఎలా మాట్లాడాలి మరి అంటూ రీతు వాదిస్తుంది అనమాట. సో నువ్వు నీ ఈ ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది అని ఆయేషా చెప్తుంటే, నువ్వు వచ్చింది లవ్ టాక్ లవ్ కంటెంట్ కోసం, అది చాలా సేఫ్ ప్లే కనుక నాకు నచ్చలేదు, ఇక్కడ నువ్వు లవ్ చేసుకొని తిరుగుతూ ఉన్నావు అని ఆయేషా పర్సనల్ అటాక్ చేసింది. నేను చెప్పాను లవ్ చేస్తున్నాను, లవ్ చేసి తిరుగుతున్నాను అని రీతు సూచిగా చెప్పిందనమాట. నాకు ఒక ఆడియన్గా అలా అనిపించింది, నా రీజన్ నాకుంది, మిగతా వాళ్ళంతా చూస్తున్నారు రీతు, నేనేం ఫూల్ని కాదు, నాకు అయితే నీ ఓవర్ యాక్షన్ నచ్చలేదు, నువ్వు ఎక్కడుంటే బాగాలేదు, అందుకే ఇంటికి వెళ్ళడానికి నేను నామినేట్ చేస్తున్నాను అంటూ వెళ్ళి కూర్చుంటుంది అనమాట. అయితే తను డిఫెండ్ చేసుకోవాలి కనుక ఆయేషా ఇక్కడికి రా అని రీతు పిలిచింది. నాకేం వినాలని లేదు అంటూ పొగరుగా ఆన్సర్ ఇచ్చిందనమాట ఆయేషా. సో వచ్చిన దగ్గర నుంచి నీ ప్లాన్ నీ టార్గెట్తోనే నువ్వు ఉన్నావు, వినడానికి నువ్వు ఎక్కడ రెడీగా ఉన్నావు అని రీతు అంది. నీకు నచ్చితే నచ్చారు అని చెప్పా, నచ్చకపోతే నచ్చట్లేదు ఉంటాను అయితే అని ఆయేషా చెప్పింది. నేను నచ్చిన వాళ్ళతో ఉంటాను, నువ్వు అలా ఎలా చెప్తావు అని మరి అని రీతు అడుగుతుంది అనమాట. అదే నేను అంటున్నా, నీకు నచ్చిన వాళ్ళతోనే ఉండు, నేను వద్దని చెప్పాను కదా అని ఆయేషా వాదిస్తుంది అనమాట. చెప్పేదాకా నువ్వు నామినేట్ చేసింది అని రీతు వాదించి, నాకు నువ్వు ఇక్కడ ఏం చెప్తున్నావో అర్థమైంది, నువ్వు ఇక్కడ లవ్ కంటెంట్ కోసం వచ్చావు అంటూ మళ్ళీ ఆయేషా రెచ్చగొట్టిందనమాట. ఎవరు లవ్ కంటెంట్ ఇవ్వడానికి వచ్చారు అని రీతు అడిగితే, హే ఎందుకంత యాటిట్యూడే నీకు అంటూ ఆయేషా టోన్ మార్చింది. నీ యాటిట్యూడ్ నీకేంటో నా యాటిట్యూడ్ నాకు అంతే అంటూ రీతు సమాధానం ఇచ్చింది. నీకు ఇక్కడ ఉండే అర్హత లేదు అంటూ ఆయేషా అంది. నామినేషన్స్ చెప్పావు కదా నన్ను కంటెండర్గా తీసుకోవట్లేదు? నేను స్ట్రాంగ్, నువ్వు ఏమన్నా ఆడతావు కదా బాగా, అందుకే కదా నన్ను మొన్న సెలెక్ట్ చేయలేదు అంటూ కరెక్ట్ పాయింట్ పెడుతుంది అనమాట రీతు. స్ట్రాంగ్ పాయింట్ పెట్టేస్తుంది. నీకు నేను అలా చెప్పలేదమ్మా నువ్వు బాగా ఆడతావని, నీ అరగెన్సీ, నీ గేమ్ స్ట్రాటజీలు నాకు నచ్చలేదు అని చెప్పాను అంటూ మాట మార్చింది ఆయేష. నేను గేమ్ ఆడింది నీకు కనిపించలేదా? నేను ఒకరితో మాట్లాడింది మాత్రం చూసి దానికి నువ్వు ఒక పోస్టర్ వేస్తున్నావు అని రీతు అడిగింది. నువ్వు గేమ్లో రూడ్గా ఆడతావు, ఎవరు వచ్చినా కొట్టడం గిట్టడం అంటే నేను నీ చేతిలో దెబ్బలు తినడానికి రాలేదు అంటూ ఆయేష ఏదేదో మాట్లాడింది. ఆ తర్వాత దివ్య తన నామినేషన్స్ మొదలుపెట్టింది. ముందుగా ఆయేషాని నామినేట్ చేసింది దివ్య. నువ్వు అన్ని విషయాలు అందరికీ ముఖం పైన చెప్తావు, అది నాకు నచ్చింది పాయింట్. కానీ చెప్పిన వాటిపై నువ్వు నిలబడవు. అందరినీ ఎమోషనల్ అవుతారని చెప్పి నువ్వు ఇంకా ఎక్కువ ఎమోషన్ అవుతున్నావు. అలానే ఎవరో ఏదో అన్నారని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటూ మొన్న ఏడ్చావు అంటూ తన పాయింట్స్ చెప్పింది దివ్య. ఇక తన రెండో నామినేషన్ సాయికి వేసింది. ఎప్పుడు మీ ఒపీనియనే రైట్ అనే ఫీలింగ్తో ఉంటారనిపిస్తుంది నాకు అంటూ రీజన్ చెప్పింది దివ్య. దీనికి సాయి ఏదో డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేశాడు. ఇద్దరి మధ్య కాస్త డిస్కషన్ అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ రీతు వచ్చి ఆయాషాని ముందుగా నామినేట్ చేసింది. ఆయేషా, ఫస్ట్ నువ్వు ఎవరు ఏం మాట్లాడుతున్నారో పూర్తిగా విన్న తర్వాత డిసైడ్ అయి మాట్లాడు. నీకు అది లేదు, నీ ఇష్టం వచ్చినట్టు మాటలు అనేస్తున్నావు, ఎదుటి వాళ్ళు మాట్లాడుతుంటే వినకుండా వెళ్ళిపోతున్నావు. నువ్వు ఎదుటి వ్యక్తిని దేని గురించి అంటావో అది నువ్వే బిహేవ్ చేస్తావు. ఎదుటి వాళ్ళ యాటిట్యూడ్ గురించి మాట్లాడే ముందు మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, మనం ఎలా లుక్లు ఇస్తున్నాం, ఏ ఓవర్ యాక్షన్ చేస్తున్నాం అనేది చూసుకో. నువ్వు కూడా 5 వీక్స్ గేమ్ సూచొచ్చి ఎవరు ఏంటో ఏ మనిషితో ఉంటే ప్లస్ అవుతుంది అని ప్లాన్ చేసి వాళ్ళతోనే ఉంటున్నావు. ఎవరు లవ్ ట్రాక్లు పెట్టుకోవాలని బిగ్ బాస్కి రారు, వచ్చాక కనెక్షన్స్ ఫామ్ అయితే ఉంటారు అంతే అని రీతు చెప్పింది. దీనికి ఆయేషా వెటకారంగా నవ్వడంతో నీ నవ్వు తీసుకెళ్ళి నువ్వు ఎక్కడైనా పెట్టుకో, నా దగ్గర కాదు. నువ్వు ఫస్ట్ గేమ్ ఆడు, తర్వాత ఇంకొకరి గేమ్ గురించి మాట్లాడు అంటూ రీతు ఫైర్ అయిందనమాట. దీనికి ఇందొక వారం ఉంది కదా చూపిస్తా చూడు అంటూ ఆయేషా అంటుంది. నువ్వు ఆయేషా అంది నీ గేమ్ ఆడింది ఈ వారం చూసాం కదా కామెడీగా ఉంది అంటూ రీతు అంటుంది. ఇప్పుడు ఎక్కడ ఎవడు గొడవ పెట్టుకుందామా అని చూస్తావు, గిన్నెల దగ్గర గొడవ పెట్టుకుందామా, ఎక్కడ గొడవ పెట్టుకుందామా అని చూస్తూ ఉంటావు అని రీతు రెచ్చగొట్టింది. నీలాగా సేఫ్గా ఆడి లవ్ కంటెంట్ ఇవ్వడానికి నేను రాలేదు అని ఆయేషా మొదలుపెట్టింది. నువ్వు సేఫ్గా ఆడుతున్నావు అని రీతు వాదించింది. నీ ఏడుపు కూడా ఫేక్, నువ్వు ఏడిస్తే కన్నీళ్ళు బయటికి రావు అంటూ ఆయేషా అంది. కళ్ళు లేవా, కనబడలేదా నీకు అంటూ రీతు అనేసరికి సరేరా పోయి కూర్చో అంటూ ఆయేషా చెయ్యి చూపించింది. నువ్వెవరు చెప్పడానికి పో అని అంటూ రీతు అరిచింది. సరే మాట్లాడు అయితే అంటూ ఆయేషా అంది. ఇదిగో ఈ యాటిట్యూడ్ మార్చుకుంటే బాగుంటుంది. నోరు మూసుకునే ఉండు అని రీతు చెప్పింది. నీ మాటలతో ఆయేషా రైజ్ అయింది. నోరు మూసుకొని ఉండు అని నాకు చెప్పడానికి నీకు లేదు. నోరు మూసుకో అని నేను నీకు చెప్పానా? నాకు ఇవ్వాల్సిన మర్యాద నాకు కావాలి అని ఆయేషా ముఖంలో ముఖం పెట్టడంతో ముందుకొస్తే ఏం కాదు అంటూ రీతు చెప్పేసింది. ఏయ్ ఇలాంటి వేషాలు నా దగ్గర వద్దు, నోరు మూసుకో, ఎలా చెప్తావే నాకు నువ్వు అలా అనేసి ఆయేషా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది అనమాట. నువ్వు పెద్ద రాణి మహారాణి నువ్వు చెప్పినట్లు వినడానికి అని రీతు అంటే, ఇంకేమైనా ఉందా కొత్తగా ఉంటే చెప్పు ఏదైనా అంటూ ఆయేషా వెటకారం ఆడింది. దీంతో నువ్వు చూపించవే, వెళ్ళు కూర్చో, నువ్వు కూర్చోవే అంటూ నువ్వు కూర్చో అంటూ పొట్టు పొట్టు తిట్టుకున్నారు ఇద్దరైతే. ఇక తన రెండో నామినేషన్స్ రాముని సెలెక్ట్ చేసింది రీతు. నువ్వు నాకు ఈ మధ్య అస్సలు ఎక్కడ కనిపించట్లేదు అంటూ రీతు నామినేట్ చేసింది. దీనికి రాము చాలాసేపు వాదించుకున్నాడు. నాకు గేమ్ అవకాశం రాక నేను ఎక్కడా లేదు, నువ్వే కదా అట్లా ఎట్లా అంటావు అనేసి రీతును కూడా గట్టిగానే మాట్లాడతాడు రాము. సో అలా వాళ్ళిద్దరిది నామినేషన్స్ అయితే పూర్తవుతాయి అన్నమాట. ముఖ్యంగా తనుజ గౌడ రమ్య మధ్య డైలాగ్ వార్ మామూలుగా జరగలేదన్నమాట. తనుజ ఎప్పుడు లేనంత ఆవేశంగా నామినేషన్స్లో ఊగిపోయిందనే చెప్పుకోవచ్చు. సో తనుజని నామినేట్ చేసింది పచ్చళ్ళ పాప. నువ్వు ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు టాస్క్ కూడా ఆడలేదు, ఎవరో ఒకరు నీకు ఇలా తీసుకొచ్చి ముందు పెడితే కానీ ఆడతలేవు, అప్పటి నువ్వు గెలవలేవు, నీ అంతటా నువ్వు ఓపెన్గా ఎవరితో ఆడట్లేదు, నువ్వు దేనికొచ్చావు, ఒక బాండింగ్స్ క్రియేట్ చేసుకోవాలి, ఆ బాండింగ్స్ సహాయంతో అలా సాఫీగా బిగ్ బాస్లో ముందుకెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, నీ వల్ల భరణి వెళ్ళిపోయాడు, నీ గేమ్ వల్ల వేరే వాళ్ళకి నష్టం జరుగుతుంది, నువ్వు ఇక ముసుగులోనే ఉన్నావు, బయటికి రా, నువ్వు ఫుల్ డ్రామా క్వీన్, నువ్వు ఏడిపిస్తున్నావు, నటిస్తున్నావు, నువ్వు ఫేక్ అంటూ గట్టిగానే పాయింట్లు పెట్టింది రమ్య. అయితే వీటికి అంతే ధీటుగా రియాక్ట్ అయింది తనుజ అని చెప్పుకోవచ్చు. అయిపోయిందా, నువ్వు ఇక్కడి నుంచి అర్థం చేసుకోవడానికి రాలేదు, నువ్వు నీ గేమ్ ఆడడానికి వచ్చావు, నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకోకుండా అందరూ ఏం చేస్తున్నారు, ఎవరు ఎంతసేపు మాట్లాడుకుంటున్నారు, నేను ఎప్పుడెప్పుడు దూరుతానా అని చూడటం పక్కన పెట్టి నేను గేమ్ ఎలా ఆడాలి అని దాని మీద ఫోకస్ పెట్టు. లాస్ట్ వీక్ సేఫ్ జోన్లో వెళ్ళినా నువ్వు ఆ మాస్క్ తీ మాట్లాడుతున్నావు, ముందు నీ మాస్క్ నువ్వు తీసుకో, బ్యాక్ బిచ్చింగ్ గురించి నువ్వే మాట్లాడి, వచ్చిన 2 రోజులకే ఎవరి గురించి ఎలా మాట్లాడడం, కన్ఫెక్షన్స్ రూమ్లో ఏం అనిపించుకున్నావో నీకు తెలుసు అంటూ తనుజ ఫైర్ అయింది. నువ్వు డ్రామా క్వీన్ అనుకుంటున్నావా, సూపర్ క్వీన్ సీరియల్ యాక్టర్ అనుకుంటున్నావా, నా గేమ్ ఇది, నాకు నచ్చినట్టు ఆడతా అంటూ తనుజ సమాధానం ఇస్తుంది అనమాట. సో బాగానే డిస్కషన్ జరుగుతుంది వీళ్ళ మధ్య.
తర్వాత సాయి వచ్చేసి కళ్యాణ్ని నామినేట్ చేస్తాడనమాట. సో నువ్వు నన్ను ఇలా మొన్న ఒక కిరీటం గేమ్లో ఇట్లా అన్నావు కదా, ఆ డిస్కషన్ పెట్టుకొని నామినేట్ అయితే చేస్తాడు కళ్యాణ్ని. నెక్స్ట్ తనుజకి ఛాన్స్ దొరకడంతో రమ్యని నామినేట్ చేసింది. హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడమే పికిల్స్ తెచ్చారు. తాను ఇచ్చినవి తనకే సూట్ అవుతాయని ఫేక్ మాస్క్ ఉంటున్నారు కదా, హౌస్కి వచ్చిన మాస్క్ మ్యాన్ కంటే గొప్ప మాస్క్ ఆవిడలోనే ఉంది. ఇది బిగ్ బాస్ హౌస్లో లేదు, లవర్స్ పార్క్లా ఉంది అన్నావు, అందరితో గొడవలు పెట్టుకోవడానికి వచ్చావు అంటూ తనుజ ఫైర్ అయ్యిందనమాట. ఈ మాటలకి పర్సనల్ అటాక్ చేసింది రమ్య. నువ్వు జెలస్ రానివి, నువ్వు జెలస్ గురించి మాట్లాడుతుంటే నాకు నవ్వొస్తుంది అని రమ్య రెచ్చగొట్టింది. ఫస్ట్ ఇంకొకరికి చెప్పే ముందు నా గేమ్ ఏంటో నువ్వు తెలుసుకో అని తనుజ అంది. ఒక చేతులతో క్లాప్స్ సౌండ్ కన్నా ఒక్క చేత్తో విజిల్ గట్టిగా వినిపిస్తా అంటూ విజిల్ వేసి మరీ తనుజ షాక్ ఇచ్చింది. ఈ మాటలకి రమ్య ఇంకా ఓపెన్ అయింది. నీకు దమ్ముంటే డైరెక్ట్గా అడుగు, అందరి ముందు చెప్పడానికి నేను రెడీ అంటూ కళ్యాణ్తో తనుజ రిలేషన్ గురించి మళ్ళీ మాట్లాడింది రమ్య. దీంతో ఏయ్ నీ లాంగ్వేజ్ నీ దగ్గర పెట్టుకో అని తనుజ అంటే గట్స్ లేవా అంటూ రమ్య రెచ్చగొట్టింది. వెంటనే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఒరే ఒకసారి నాకు హ్యాండ్ వేయరా, ఇక్కడ వేయరా, లాస్ట్ టైం అక్కడ హ్యాండ్ వేయడానికి వస్తే చీ తెయ్చి అని అన్నాను కదరా, ఇప్పుడు వేయరా అంటూ అడిగి మరి కళ్యాణ్ మీద చేయి వేయించుకుంది తనుజ. ఇలా ప్యాంపరింగ్ చేయి అంటూ తల మీద కూడా చేయి పెట్టించుకుంటుంది అనమాట తనుజ. కళ్యాణ్ సిగ్గుపడుతుంటే హే చేయి చేయమన్నానారా క్యూ అని అంటుంది క్యూట్గా. రా I like you రా, you cute రా అంటూ తనుజన వెళ్ళి కూర్చుంటుంది. నెక్స్ట్ కళ్యాణ్కి ఛాన్స్ రాగానే సంజనాని నామినేట్ చేశాడు. అయితే కళ్యాణ్ నామినేషన్స్ విషయంలో హిమ్ము హట్ అవుతాడనమాట. నువ్వు నాకు వేరే పేర్లు చెప్పి ఇక్కడ నామినేషన్స్ వేరే వారిని వేయడం నాకు నచ్చలేదు. రీతు పవన్ నిన్ను ఎట్లా మోసం చేశారని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు కూడా నన్ను అట్లనే మోసం చేసినావు అనేసి చాలా హట్ అవుతాడనమాట. నేను అస్సలు నమ్మను, లేకపోతే నేనే ఆ పవర్ తీసుకునేదాన్ని, నేను ఉంచుకుంటే అయిపో అప్పటికైనా అనుకున్నా, కానీ ఇచ్చారా నీ మీద నమ్మకంతో. నేను డైరెక్ట్గా చెప్తున్నా తనుజని నామినేట్ చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వు నాకు ఆ ఛాన్స్ నువ్వే నామినేట్ చేస్తావు తనుజను అని చెప్పి ఇప్పుడు సంజన గారిని నామినేట్ చేశారు. ఒకవేళ సంజన గారు కనుక ఎలిమినేట్ అయితే దానికి బాధ్యత మాత్రం నేను వహించలేను. తను పాపం అన్నట్టుగానే మాట్లాడతాడు హిమ్ము అయితే. సో వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే జరుగుతుంది అనమాట. సో సంజన అండ్ మళ్ళీ దివ్యను కూడా నామినేట్ చేస్తుంది. ఎవరు లేరు కదా, నీకు కూడా పూస్తా, నువ్వు ఒక్కదానివి నామినేషన్లోకి వస్తే అయిపోతుంది అన్నట్టుగానే ఉంటుంది నామినేషన్ అయితే. కాకపోతే ఏదో ఒక రీజన్ అయితే అట్లా చెప్తుంది అనమాట సంజన. సో లాస్ట్కి గౌరవ్కి ఒకరిని సేవ్ చేసే ఛాన్స్ వస్తుందని బిగ్ బాస్ చెప్తాడు కదా స్టార్టింగ్లో. సో ఆయేషాని అయితే సేవ్ చేస్తాడు ఆలోచించకుండా. సో లాస్ట్కి thank you రా అంటూ హగ్ అయితే ఇస్తుంది ఆయేషా.